భూమికి ఉద్యోగం కుంభకోణం కేసులో ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ ఆయన కుమారుడు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్కు ఢిల్లీ రౌస్ ఎవెన్యూ కోర్టు సమన్లు జారీ చేసింది లాలూ ప్రసాద్ యాదవ్ రైల్వే మంత్రిగా ఉన్న సమయంలో జరిగిన భూమికి ఉద్యోగం కుంభకోణంతో సంబంధం ఉన్న మనీ లాండరింగ్ కేసు ఢిల్లీ రౌస్ ఎవెన్యూ కోర్టు సమన్లు జారీ చేసింది ఆయనతో పాటు తేజస్వి యాదవ్ ఏకే ఇన్ఫోసిస్ లిమిటెడ్ డైరెక్టర్ ప్రతాప్ యాదవ్ తో పాటు మరికొందరికి న్యాయస్థానం సమన్లు పంపింది అక్టోబర్ ఏడులోగా తమ ముందు హాజరు కావాలని కోర్టు ఆదేశించింది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది మధ్య లాలూ రైల్వే మంత్రిగా ఉన్న సమయంలో రైల్వేలో గ్రూప్ డి ఉద్యోగాల నియామకాల్లో అవకతవకలు జరిగినట్లు సీబీఐ అభయోగాలు నమోదు చేసింది ఇదే వ్యవహారంపై నగదు అక్రమ చలామణి నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసిన ఈడీ గతేడాది మార్చిలో ఢిల్లీ బీహార్ ముంబైలలో మొత్తం ఇరవై ఐదు చోట్ల సోదాలు చేపట్టింది అనంతరం లాలూ కుటుంబ సభ్యులు ముగ్గురు తో పాటు మరో ఇద్దరు వ్యక్తులు రెండు సంస్థల పేర్లతో షీట్ను దాఖలు చేసింది